తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జీవో నంబర్ మూడు వందల పదిహేడు బాధిత ఉద్యోగ ఉపాధ్యాయ ఐకాస నాయకులు అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి గతేడాది అక్టోబర్ రెండున గాంధీభవన్లో జీవో మూడు వందల పదిహేడు సమస్యను పరిష్కరిస్తామని మాట ఇచ్చి దాన్ని నిర్వీర్యం చేశారని ఐకాస నాయకులు అన్నారు. సబ్ కమిటీ ఏర్పాటు చేసి ఎనిమిది నెలలు గడిచినా ముందుకు సాగలేదన్నారు. దానికి నిరసనగా అక్టోబర్ రెండున బాధితులకు న్యాయం కోరుతూ చెలో గాంధీభవన్ ముట్టడికి పిలుపునిచ్చారు. సమస్య పరిష్కారంతో ఉద్యోగుల కుటుంబాల్లో సంతోషాన్ని నింపాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
అక్టోబర్ రెండవ తారీఖు నాడు చలో గాంధీ భవన్ కార్యక్రమానికి పిలిపించాము. కాబట్టి అందరూ కూడా ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ఈ గాంధీ భవన్ చలో గాంధీ భవన్ కార్యక్రమానికి అధిక సంఖ్యలో విచ్చేయాలని చెప్పి ఇక్కడ నుంచి మేము పిలిపిస్తున్నాం. మరి ప్రభుత్వం వెంటనే దీనిపైన సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం.
మేము ఈ జీవో వచ్చిన తర్వాత ఎంతో కుటుంబ పరంగాను మరి ఉద్యోగ పరంగాను చాలా ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి మాకు ఈ త్రీ వన్ సెవెన్ బాధితులందరికీ కూడా న్యాయం చేసి మీరు చరిత్రలో నిలిచిపోయి ఒక మంచి కార్యానికి మీరు ఆరంభము పలికి మమ్మల్ని అందరినీ కూడా సంతోషపెట్టాలని కోరుకుంటున్నాం.